Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. మన ఛానల్ మొదటిసారిగా చూసిన వాళ్ళు ఎవరు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Telangana bjp అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు ఎన్నికయ్యారు. ఆయన బాధ్యతలు కూడా చేపట్టారు. ఆయన ముందు చాలా సవాళ్ళనే ఉన్నాయి. బీజేపీని తెలంగాణలో నిలబెట్టడానికి ఆయన ముందు చాలా సవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఆ పార్టీ అధ్యక్ష పదవిని ఆశించి భంగపడ్డ వాళ్ళని బుజ్జగించడం కానీ, పార్టీలో bjp నేతల మధ్య సమన్వయం తీసుకురావడంలో కానీ, అలాగే ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు, జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఇలా ఉన్నాయి. ఇన్ని సవాళ్ల మధ్య bjp అధ్యక్ష నెక్స్ట్ మళ్ళీ 2028లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఇన్ని సవాళ్ల మధ్య bjp అధ్యక్షుడిగా ఎన్ఆర్ఆర్ ఎలా నెట్టుకొస్తారు అని చెప్పేసి అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ఆయన ముందున్న సవాళ్ళు ఏంటనేది మనం ఒకసారి చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా మన Telugu journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే ఇతర సోషల్ మీడియా గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఇక Telangana bjp అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు బాధ్యతలు అయితే స్వీకరించారు. ఆ టైంలో ఆయనకి పెద్ద సవాళ్ళు అయితే ఆయన ముందు అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఆయనకి సవాళ్ళు అయితే ఉన్నాయి. ఫస్ట్ సవాలే ఆయన అధ్యక్ష బాధ్యతలుగా స్వీకరించినప్పుడే ఎదురైంది. ఎందుకంటే ఆ కార్యక్రమానికి చాలామంది పెద్దవాళ్ళు రాలేదు. కొంతమంది ఆయన అంటే bjp కీలక నేతలు కానీ కొంతమంది ఎంపీలు కానీ డుమ్మా కొట్టారు. వీళ్ళలో అధ్యక్ష పదవిని ఆశించి భంగపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. సరే, దీని సంగతి మనం ఒక వీడియోలో చెప్పుకుందాం. ఇక మిగతా అంశాలు చూస్తే రాష్ట్రంలో 3 నెలల్లో పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. తర్వాత మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతాయి. తర్వాత గత అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల నుంచి bjp మంచి విజయాలు అయితే సాధించింది. 2028 నాటి అసెంబ్లీ ఎన్నికల నాటికి బీజేపీని గెలిచే దిశగా తీసుకెళ్ళాలి, గెలవాలని చెప్పేసి bjp అధిష్టానం గట్టిగా కోరుకుంటుంది. కాబట్టి ఆ గెలిచే దిశగా వాళ్ళు ఇచ్చినటువంటి అధిష్టానం అనుకున్న దాన్ని నెరవేర్చడానికి నాకు ఎన్ఆర్ఆర్ ఎలా చేస్తారనేది ఆయన బాధ్యత అయితే చాలా కీలకంగా ఉంది ఇక్కడ. ఇక అట్లాగే పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తులను కూడా ఆయన సమన్వయం చేసుకుంటూ గ్రౌండ్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయాలంటే ఏదో పట్టణాలకి నగరాలకి పరిమితమైనటువంటి బీజేపీని ఇప్పుడు గ్రామాలకు కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మోడీ ఇమేజ్ని వాళ్ళు వాడుకోవాల్సిన ఉంది. నిజంగా మనం అనుకున్నా కానీ కాదనుకున్నా కానీ bjp అధ్యక్షుడిగా బండి సంజయ్ ఉన్న కాలంలో పార్టీకి అయితే బాగానే మైలేజ్ తీసుకొచ్చారు. అందుకే 2018 అసెంబ్లీ ఎన్నికల టైంలో అంతకుముందు అంటే 2018 అసెంబ్లీ ఎన్నికలప్పుడు కేవలం ఒక్క సీటు సాధించినటువంటి bjp 2023 వచ్చేసరికి 8 అసెంబ్లీ సీట్లు కానీ, 2024 లోక్సభ ఎన్నికల్లో 8 అసెంబ్లీ ఎంపీ సీట్లు కానీ గెలిచి మొత్తానికి 35% ఓట్ షేర్ని సాధించింది. ఈ విజయాలు స్థానిక సంస్థల ఎన్నికలైనటువంటి పంచాయతీ, మున్సిపల్ ఎన్నికల వరకు వైపుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత అయితే కంటిన్యూ చేయాల్సిన అవసరం అయితే రామచంద్రరావు ముందున్నటువంటి సవాలు అనుకోవాలి. ఇక గ్రామీణంతో పాటు పట్టణాల్లో కూడా పార్టీని డెవలప్ చేయాలి, బీజేపీని విస్తృతంగా తీసుకెళ్ళాలి. ఇంకా మనకి గ్రేటర్ మున్సిపల్ ఎన్నికలు కూడా ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఉన్నాయి. దాంట్లో కూడా bjp బలం చూపించాలి. ఇంతకుముందు దానికంటే కూడా ఇప్పుడు బలం చూపించాలి. అవసరమైతే కైవసం చేసుకునే పరిస్థితి కూడా ఉండాలి. ఇక్కడ జనసేనతో కూడా పొత్తు పెట్టుకుంటుందని అంటున్నారు, జనసేన కూడా పోటీ చేస్తుందని అంటున్నారు.
ఇక రామచంద్రరావు నియామకం విషయంలో పార్టీలో కొంత వివాదం దారితీసింది. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అయితే రిజైన్ చేసి వెళ్ళిపోయారు. తర్వాత ఈటల రాజేందర్ కానీ, బండి సంజయ్ కానీ, ధర్మపురి అరవింద్ కానీ వీళ్ళందరూ కూడా పార్టీ అధ్యక్ష స్థానాన్ని ఆశించిన వాళ్ళే. అయితే రామచంద్రాన్ని ఎంపిక చేయటం వెనక అధిష్టానం ఏం ఆలోచించింది bjp అధిష్టానం అంటే చాలా కీలకమైన పాయింట్లు అయితే ఉన్నాయి. ఆర్ఎస్ఎస్తో ఆయనకున్నటువంటి సంబంధాలు కానీ, తర్వాత ఎలాంటి కాంట్రవర్సీ లేనటువంటి నేత రామచంద్రరావు, ఇంకా ఎన్ఆర్ఆర్ ఈ రెండు పాయింట్లని ఎక్కువగా లెక్కలోకి తీసుకుంది. అలాగే దీన్ని ఆసరా చేసుకుని ఇప్పుడు రామచంద్రరావు అసంతృప్తిగా ఉన్నటువంటి నేతలందరినీ కలుపుకోయి వివిధ వర్గాల మధ్య సమతుల్యత సాధించాల్సిన అవసరం అయితే ఉంది. మరి రాజాసింగ్ వంటి అసంతృప్తిని నేతల్ని అసంతృప్తిని ఎట్లా తగ్గిస్తారని చూడాలి. అసలు రాజాసింగ్ని బయటకు పంపిస్తారంటున్నారు, కానీ చాలామంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు. చూడాలి దాన్ని ఎలా అవుతుంది. ఇక ఈటల రాజేందర్ సేవలను అయితే ఇప్పటివరకు bjp సరిగా ఉపయోగించుకోవాలి. బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి ఈటల రాజేందర్ సేవల్ని ఆయన్ని ఎలా ఉపయోగించుకుంటారు, అలాంటి సీనియర్ లీడర్ని ఎలా ఉపయోగించుకుంటారన్నది నిజంగా ఎన్ఆర్ఆర్కి నాయకత్వపు నైపుణ్యానికి ఒక పరీక్ష లాంటిది అని అనుకోవచ్చు మనము. రామచంద్రరావు గతంలో సంఘటన పర్వు అని సభ్యత్వ డ్రైవ్ని చేపట్టినప్పుడు ఆయన కన్వీనర్గా ఉన్నారు. దానికి ఆ కన్వీనర్గా ఉన్నప్పుడు ఆయన తెలంగాణలో bjp సభ్యత్వాన్ని 12 లక్షల నుంచి 40 లక్షలకు తీసుకొచ్చినటువంటి మంచి అనుభవం ఉంది ఆయనకి. ఈ అనుభవం ఆయనకున్నటువంటి గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీని డెవలప్ చేయడానికి, బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అని అంటున్నారు. రాష్ట్రంలో మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ మీద బీఆర్ఎస్తో bjpకి అయితే తీవ్ర పోటీ ఉంది. మరి గ్రామీణ ప్రాంతాల్లోకి bjpని విస్తరించాలి. యువత, బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మరి మైనార్టీలు అంటే వస్తారో రారనుకోండి, ఓబీసీ మోర్చా, ఏబీవీపీ ఇలాంటి వర్గాలందరినీ కూడా కలుపుకొని పోయి మరి 2028లో తెలంగాణలో అధికారం రావడానికి, bjp అధికారం రావడానికి కృషి చేయడంలో ఎన్ఆర్ఐ ఎంత కీలక పాత్ర వహిస్తారనేది ఆయన మీద అధిష్టానం పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని కూడా ఎలా నెరవేరుస్తారనేది ఆయన మీద అయితే ఒక రకంగా ఒత్తిడి అయితే ఉంది. ఇక గత ఎన్నికల్లో కాంగ్రెస్ 60 సీట్లతో అధికారంలో వచ్చింది. తర్వాత బీఆర్ఎస్కి 39 సీట్లు వచ్చినాయి, ప్రధాన ప్రతిపక్షంగా నిలిచింది. వచ్చే ఎన్నికల్లో మరి bjp ఆ రెండు పార్టీలు ఢీకొట్టి రాష్ట్రంలో మొదటి స్థానంలోకి రావాలి, అధికారంలోకి రావాలంటే చాలా చాలా కష్టపడాల్సిన అవసరం అయితే ఉంది. మరి రామచంద్ర బీఆర్ఎస్ కాంగ్రెస్ ఓటు బ్యాంకుని చీల్చడానికి ఎలాంటి ప్రయత్నాలు రామచంద్ర చేస్తారనేది కూడా మనం చూడాలి. ఇంకా స్థానిక నాయకులను బలోపేతం చేయాలి. నిజంగా మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ నాయకులను బలోపేతం చేయడానికి, తర్వాత హిందుత్వ ఎజెండా కానీ, మోడీ గవర్నమెంట్ కానీ, మోడీ విధానాలు, మోడీ గవర్నమెంట్ యొక్క అభివృద్ధి కానీ, ఆయన చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ ఇట్లాంటివి కానీ, ఇవన్నీ కూడా సామాజిక న్యాయం ఇట్లాంటివన్నీ కూడా జనంలోకి తీసుకెళ్ళాలి. రేపు మహిళలకు 33% రిజర్వేషన్ వస్తే మహిళల నుంచి కూడా మంచి పోటీ ఉంటుంది. వాళ్ళల్లో జనాన్ని, పార్టీని బాగా తీసుకెళ్ళాలి. మహిళల్ని పెద్దపీట వేసింది bjp అని చెప్పేసి ఇవన్నీ ఆయన ముందున్నటువంటి సవాలు. ఇంకోటి ఏంటంటే తెలంగాణ వచ్చే ఎన్నికల నాటికి bjp, బీఆర్ఎస్, టీడీపీ కలిసి పోటీ చేస్తారండి. బీఆర్ఎస్ కలుస్తుందా లేదా అంటే మొన్ననే ట్రై చేశారు కాబట్టి కలుస్తుందని చెప్పేసి టాక్ అయితే వస్తుంది. మరి రామచంద్రరావు నియామకం వెనక కూడా టీడీపీ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రచారం ఉందని చెప్పేసి ఆయన హస్తం ఉందని చెప్పి ప్రచారం అయితే జరిగింది. అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు, కానీ ఇలాంటి తప్పుడు ప్రచారం చేసి మాత్రం మీ మీద లీగల్గా నోటీసులు ఇస్తా అని చెప్పేసి ఎన్ఆర్ఆర్ బెదిరించారు కూడా. సరే, పొత్తు సంగతి పక్కన పెడితే పొత్తుకి చాలా టైం ఉంది కాబట్టి ఇప్పుడు ఇంకా అది అయ్యేది కాదు సచ్చేది కాదు, కానీ అప్పటికి టైం ఉంది కాబట్టి ప్రతిపక్షాలను ఇప్పుడైతే చిత్తు చేయాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థలు కానీ, జూబ్లీ హిల్స్ ఎన్నికలు కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ, వీటన్నిటి మీద ఎత్తుకు పై ఎత్తులు వేయాల్సిన బాధ్యత అయితే రామచంద్రరావు మీద ఇప్పుడైతే కనిపిస్తుంది. మరి గ్రౌండ్ లెవెల్లో బీజేపీని బలోపేతం చేస్తేనే ఆటోమేటిక్గా రేపు 2028లో అధికారంలోకి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆయన ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు ఏంటనేది చూడాలి. మీరు రామచంద్రరావు ఎన్నిక తర్వాత ఆయన బీజేపీని బలోపేతం చేయడానికి ఆయన ఎలాంటి ప్రయత్నాలు చేయాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? ఒకసారి మీ ఒపీనియన్స్ని షేర్ చేయండి ఈ వీడియో కింద. అలాగే మన వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, మన తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.